ఎలా ఉంది Rupesh location?
Amazing bro, super.
మా ఊరు ఎలా ఉంది?
మీ ఊరికి నిజంగా I never seen such a kind of beautiful place like your village.
బాగుందా?
Awesome. ఫిదా. నేను నిజం చెప్పాలంటే కొల్లేగలతో లవ్లో పడిపోయా రెండు రోజుల నుంచి.
మమ్మల్ని చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. Rupesh Telugu Traveller Rupesh అనమాట. మేము అంతకుముందు అనంతపురంలో కలిసాం ఫస్ట్ టైం, ఒక ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. సో అప్పుడు మేము అంతా కలిసి నేను, రూపేష్ అండ్ అలానే శ్రీలోక్, సో మేము ముగ్గురం కలిసి గండికోటకి అయితే వెళ్ళాము, గండికోట ఎక్స్ప్లోర్ చేసాము. సో అప్పటి నుంచి రూపేష్ నాకు చాలా మంచి ఫ్రెండ్ అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే బెస్ట్ ఫ్రెండ్, యూట్యూబ్లో నాకు దొరికిన చాలా మంచి ఫ్రెండ్ అనమాట, ఒక తమ్ముళ్ళలాగా. సో ఎప్పటి నుంచో మంచి కాంటాక్ట్లో ఉన్నాము. ఎప్పటి నుంచో మా ఊరు వస్తా వస్తా అంటున్నాడు కానీ రావట్లేదు అనమాట. నేను తిట్టేవాడిని, సే నువ్వు ఎప్పుడు ఇలాగే చెప్తావు కానీ రావని చెప్పేసి. కానీ సడన్గా నేనైతే అసలు సర్ప్రైజ్ అనమాట. అసలు మా నేను మా ఇంటి అడ్రస్ పంపలేదు, ఏమేమి పంపలేదు. సడన్గా మా ఇంటి ముందరకు వచ్చి, అసలు ఇది ఊరు కాని ఊరు, కన్నడ ఊరు, ఎక్కడో అసలు చాలామందికి తెలియదు ఈ ఊరు కూడా. అలాంటి ఊరికి వచ్చి డైరెక్ట్ మా ఇంటికి వచ్చి పిలిచాడు బయట నుండి. అసలు నేను సర్ప్రైజ్ అయిపోయాను చాలా. ఇది మాత్రం మామూలు సర్ప్రైజ్ కాదు.
నీ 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 ఎక్స్ప్రెషన్ మాత్రము మిలియన్ డాలర్స్ అసలు, లైఫ్ టైం ఎక్స్ప్రెషన్ అది.
సో అదనమాట. యాక్చువల్ ఏంటంటే అంత ముందు మనకి క్రాంతి వచ్చాడు కదా మన ఇంటికి. సో మేము వైనాడు వెళ్ళాం కదా, క్రాంతి మేమంతా ఫ్రెండ్స్ అనమాట. సో క్రాంతిని అడ్రస్ అడిగి అలా నాకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాడు. సో ఇప్పుడు రూపేష్కి ఏంటంటే మన ఊరు మొత్తం అంతా చూపిస్తున్నాను. సో నాతో పాటు మన ఛానల్తో పాటు రూపేష్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Rupesh Telugu Traveller అని ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. రూపేష్ చాలా హ్యాపీగా ఉంది నువ్వు ఇక్కడ రావడం.
Thank you so much Suresh. ఇప్పుడు మనం ఏ వాటర్ ఫాల్కి వెళ్తున్నాం?
సో మనమైతే ఇప్పుడు గగన్చుక్కికి వెళ్తున్నాము. గగన్చుక్కి అండ్ బరచుక్కి రెండు పక్క పక్కనే ఉంటాయి.
ఓకే,
ఇది కావేరీ నది ఉంటుంది కదా, సో దాని ప్రవాహ ప్రవాహం మీద ఏర్పడిన ఒక ఫాల్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే
సో రెండు ఫాల్స్ పక్క పక్కన ఉంటాయి, కాకపోతే ఒక ఫాల్ వ్యూ సపరేట్ ఉంటుంది. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం, మనం గగన్ చుక్కికి వెళ్తున్నాం ఇప్పుడైతే.
ఓకే సో ఎంత డిస్టెన్స్ మనకి ఇంటి దగ్గర నుంచి?
సో let's go. మా ఇంటి దగ్గర నుంచి గగన్ చుక్కికి ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే, సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మా ఇద్దరి కోసం వీడియోని ఒకసారి లైక్ చేయండి. Okay, thank you so much. Water fall అయితే చాలా బాగుంటుందంట భయ్యా చెప్తున్నాడు. సో ఇప్పుడు మేము వాటర్ ఫాల్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం, లాస్ట్ వరకు చూడండి. Thank you.
So ఇక్కడ కనపడుతుంది కదా, యాక్చువల్లీ బెంగళూరుకి వాటర్ ఎక్కడి నుంచి సప్లై అవుతుంది. ఇది శివన సముద్రం అనమాట. ఇక్కడ నుంచి పైప్ లైన్ ద్వారా బెంగళూరుకి అయితే వాటర్ పంపిస్తారు. అండ్ ఇక్కడ లొకేషన్ కూడా అదిరిపోద్ది, చూడండి ఎంత బాగుందో. అయిపోయింది అయిపోయింది, మళ్ళీ వస్తా. Okay bye. ఇది కావేరి నుంచి లిఫ్ట్ అనమాట వాటర్. ఇది ఇది ఒక చిన్న కెనాల్ లాగా. ఈ వాటర్ అంతా కూడా మనకి గగన్చుక్కి పవర్ ప్లాంట్కి అయితే వెళ్తుంది. గగన్చుక్కి దగ్గర హైడ్రో పవర్ ప్లాంట్ ఉంది. ఏషియాలోనే second largest hydro power plant అనమాట ఇక్కడ ఉంది. అది నైన్టీన్ జీరో టూలో స్టార్ట్ చేశారు. అప్పట్లో మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు దానికి ఇంజనీర్ కింద ఉండేవాళ్ళు అనమాట. ఎలా ఉంది Rupesh location?
Amazing bro, super.
మా ఊరు ఎలా ఉంది?
మీ ఊరికి నిజంగా I never seen such a kind of beautiful place like your village.
బాగుందా?
Awesome. ఫిదా. నేను నిజం చెప్పాలంటే కొల్లేగలతో లవ్లో పడిపోయా రెండు రోజుల నుంచి.
ఏయ్, ఇక్కడ బటర్ఫ్లైస్ చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, భలే ఉన్నాయి ఇక్కడ మాత్రం.
ముందే ఉందండి అసలు నయాగర జలపాతం చల్లటి లాగా ఉంది అసలు.
ఫస్ట్ హైడ్రో పవర్ ప్లాంట్ అని చెప్పా కదా, యాక్చువల్ అక్కడి నుంచి అనమాట, అది అక్కడ ఉంటుంది.
ఎండాకాలం ఈ వాటర్
ఇది గగన్చుక్కి వ్యూ. యాక్చువల్లీ ఇది ఏంటంటే మండ్యా జిల్లా వస్తుంది, మలవల్లి తాలూకు. ఇది శివన సముద్ర అంటారు. ఇక్కడ నుంచి ఏంటంటే గగన్చుక్కి ఒకటే మాత్రమే చూడొచ్చు. అదే మనం అటువైపు వెళ్ళిపోతే అటు నుంచి కూడా ఈ వ్యూ బాగానే ఉంటుంది చూడడానికి. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు. అటు నుంచి కూడా గగన్చుక్కి చూడొచ్చు. అండ్ అటువైపు వెళ్తే ఏంటంటే భరచుక్కి కూడా చూడొచ్చు. ఇటువైపు వస్తే ఏంటంటే ఓన్లీ గగన్చుక్కి మాత్రం చూడగలుగుతాము.
రూపేష్ ఎలా ఉంది?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఏంటి అసలు ఇంత వాటర్ ఫాల్ ఇక్కడ పెట్టుకొని మనం ఎక్కడెక్కడ తిరిగాము. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఇండియాలో ఇప్పటి వరకు నేను చూసినటువంటి వాటర్ ఫాల్ అంటే ఇంతకంటే గొప్ప వాటర్ ఫాల్స్ ఉండొచ్చు, బట్ నేను చూసిన వాటర్ ఫాల్లో this is the best water fall ever I seen. So నాకైతే ఈ ప్లేస్ని వదల వెళ్ళబుద్ధి పుట్టడం లేదు. సో తనివి తీరంగా కాసేపు చూడాలనిపిస్తుంది. I mean వర్షాలు బాగా పడి కావేరీ నది ప్రవాహం అనేది బాగా ఉన్నప్పుడు ఇంకొకసారి వచ్చి విజిట్ చేయాలని ఉంది. అంటే నాకు ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేయాలని ఉంది. ఇప్పుడే వాటర్ ఫాల్ అనేది ఈ స్కేల్లో ఉంటే వర్షాలు పడ్డప్పుడు నది ప్రవాహం బాగున్నప్పుడు ఇంకా ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఒకసారి అది కూడా చూడాలనిపిస్తుంది.
చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫుల్ కావేరీ నది ఫుల్ వచ్చినప్పుడు మొత్తం అదంతా కవర్ అయిపోద్ది. నేను పాత వీడియోస్ పెడతా చూడండి. ఇప్పుడైతే ఇలా ఉంది, వర్షాలు లేకపోతే ఇలా ఉంది. నాకు తెలిసి ఆగస్ట్ ఆ టైంలో వస్తే ఆల్మోస్ట్ బాగానే ఉంటుంది అనమాట. ఇప్పుడు వర్షాలు కూడా బాగా కురుస్తున్నాయి. మీరు ఆగస్టులో కనుక అట్లా అలా వస్తే ఇదంతా ఫుల్ అయిపోతుంది. ఇక్కడ ఎలా రావాలంటే మీకు బెంగళూరు నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. సో అంటే ఫాల్స్కి ఉండదు, మెయిన్ రోడ్డు మీద దింపేస్తాడు. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపల రావాల్సి ఉంటుంది. అక్కడ ఆటోస్ అవి ఉంటాయి. మీరు బెంగళూరు నుంచి కొల్లేగాల వెళ్ళే బస్సులు అయితే ఎక్కాల్సి ఉంటుంది. అక్కడి నుంచి శివన సముద్ర బ్లఫ్ అంటే దింపేస్తారనమాట బస్సులో. సో అక్కడ దిగాల్సి ఉంటుంది. అక్కడ దిగేసి అక్కడ నుంచి ఆటోస్ ఉంటాయన్నమాట. చూడండి అక్కడ క్రొకడైల్ ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నా నేను మా అంటే మా కావేరీ నదిలో దగ్గరలో నదిలో. ఇది మా ఊర్లో అనమాట. క్రొకడైల్ అక్కడ వెళ్తుంది చూడండి, కనబడుతుందా?
మీకు క్రొకడైల్ చూపిస్తాను. నీళ్ళల్లో ఉన్నంతసేపు దాన్ని ఏనుగును కూడా ఏనుగు కూడా ఓడించలేదు.
యాక్చువల్గా అటు నుంచి ఇటు వచ్చింది, మళ్ళీ ఇటు నుంచి అలా ఎదురుకుండా ఈదుకుంటూ వెళ్తుంది చూడండి. అది కనబడదు దీంట్లో, ఎండ ఫస్ట్ అక్కడ షాడో ఉంది, అటైతే వెళ్తుంది అది.